నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో తల్లి. ఎందుకు నీకు నష్టం కలుగుతుంది? బహుగా ఇత్తుతున్నావు, కొంచెమే కోస్తున్నావు. కష్టపడి సంపాదిస్తున్నావు, చిల్లు చంచులు వేయబడినట్టు అయిపోతుంది. నీ బ్రతుకు అలా ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకని ఒకటో కీర్తనలో ఉంది కదా, దివారాత్రులు ధన్యుడు అతడు నీటి కాలువను వేరు నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. అప్పుడు అతడు చెయ్యనిదంతయు సఫలమవుతుంది అన్నాడు కదా. ఈరోజు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు, ఎన్నెన్నో తిరుగుతున్నావు, ఎక్కడెక్కడికో తిరుగుతున్నావు. ఈ మందిరం కాదు ఆ మందిరం, ఆ మందిరం కాదు ఈ మందిరం, వాళ్ళ మీద చేయి వాళ్ళతో చేయి వేయించుకుని, వీళ్ళతో చేయించుకుని, వాళ్ళు ఇచ్చింది తాగి వీళ్ళు ఇచ్చింది తిని, ఎన్ని తిన్నా ఎన్ని చేసుకున్నా నీ హృదయం అనే ఆలయమును సరిగా కట్టుకోకపోతే నీకు నష్టమే. ఎన్ని మందిరానికి వెళ్ళి, ఈ లోకంలో ఉన్న ఎంతటి సుందరమైన మందిరానికి వెళ్ళు. పాస్టర్ గారు అక్కడ ఎంతమంది ఉంటారో తెలుసా అండి? 1000, 2000, 10,000, ఎన్ని వేలు ఉన్నారో కాదు, ఎందరు దేవుని యందు భయభక్తులు కలిగి నడిపించబడి ముడత మచ్చ డాగు లేకుండగా ఒక స్వచ్ఛమైన ప్రవర్తన కలిగి ఎందరున్నారో ఆరును బట్టి దేవుడు ఆయన కనుదృష్టి వారి మీద ఉంచబడుతుందంట.